ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి నువ్వు కలలో కూడా ఊహించని అదృష్టం నీ జీవితంలో జరగబోతోంది. ఎస్ అనే అక్షరం ఉన్న పే అంటే ఆ పేరున్న వ్యక్తి నీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా నువ్వు షాక్ అవుతావు. గుండె నిబ్బరంతో విను అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారండి. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతం అయిపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి నువ్వు కలలో కూడా ఊహించని అదృష్టం అనేది నీ జీవితంలో ఏం జరగబోతోంది అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదా. ఏ అదృష్టం అనేది కలిసి రాబోతోంది బాబా అని చెప్పి ఆశగా సందేశం వినడానికి వచ్చావు కదా. అంతేకాకుండా కొంచెం భయంగా కూడా ఈ ఎస్ అనే అక్షరం పేరున్న వ్యక్తి ద్వారా నా జీవితంలో ఏం జరుగుతుంది బాబా అని చెప్పి నీ మనస్సులో కలవరపడిపోతున్నావు కదా. గుండె నిబ్బరంతో ఎందుకు వినమన్నారు బాబా, ఏదన్నా అపాయం పొంచి ఉందా నాకు అని చెప్పి ఆలోచిస్తూ భయపడిపోతూ ఉన్నావు కదా. అయితే నీవు పడుతున్న ప్రతి కంగారుకి కూడా ఈ రోజుతో నువ్వు ఫుల్ స్టాప్ పెట్టేసేయాలి. ఎందుకంటే నువ్వు అనుకున్నట్లుగా భయం అనుకునేది, భయాన్ని కలిగించేది ఏది కూడా నీ జీవితంలో జరగదు. ఎందుకంటే ఈ బాబా ఉండగా నీ జీవితానికి కష్టాన్ని తాకనిస్తానా చెప్పు? మరి కష్టాలు కర్మలని అనుభవిస్తూనే ఉన్నాను కదా బాబా అని చెప్పి నన్ను నువ్వు ప్రశ్నించవచ్చు. అయితే నీ ప్రశ్నకి కూడా నేను ఇప్పుడు సమాధానం చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ.
కర్మ అంటే ఏంటో తెలుసా? నువ్వు చేస్తున్నదే, నువ్వు ఆలోచిస్తున్నదే, నువ్వు ఏదైతే జరగకూడదు అని చెప్పి భయపడుతూ ఉన్నావో అదే కర్మ రూపంలో నీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఇది అంతా కూడా నీకు అర్థం కావడం లేదు కదా. ఉదాహరణకి చెప్పాలి అంటే ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు భూమిలో ఒక విత్తనాన్ని నాటాడు. ఆ విత్తనాన్ని నాటిన తర్వాత ఏ వర్షాలు కూడా కురవలేదు. ఆ విత్తనం నుంచి మొలకెప్పుడొస్తుందా అని చెప్పి ఆశగా ఎదురు చూశాడనమాట. అయినా కూడా రాలేదు. కానీ అతను నిరాశ పడకుండా ఆ విత్తనం నాటిన దగ్గర ప్రతిరోజు కూడా నీటిని పోస్తూ ఉన్నాడనమాట. ఇలా కొన్ని రోజుల తర్వాత విత్తనం నుంచి మొలకొచ్చింది. మొలక మొక్కగా మారింది. మొక్క వృక్షంగా మారింది. ఆ వృక్షానికి కాయలు కూడా కాశాయన్నమాట. ఆ రైతు దాన్ని చూచి చాలా సంతోషపడ్డాడు. ఆ రైతు మనసులో ఏమనుకున్నాడు? సరే, వర్షం రాకపోతే నేను చేయగలిగింది నేను చేస్తాను అని నీటిని పోశాడు. ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా దాని ఎదుగుదలని చూశాడు. చివరికి అతను చేసిన కర్మ పండ్ల రూపంలో అతనికి అందించిందనమాట. అంటే నువ్వు చేసుకున్నటువంటి మంచి కర్మలు నీకు మంచిగానే వస్తాయి. అయితే ఇప్పుడు నన్ను నువ్వు ఒక ప్రశ్న అడగవచ్చు, బాబా ఈ జన్మలో అయితే నేను ఏ కర్మలు అంటే ఏ చెడు కర్మలు చేయలేదు, నేను ఎప్పుడూ కూడా భగవంతుడికి పూజ చేసుకుంటూ ఉంటాను, అంతేకాకుండా నేను ఎవ్వరికి ఏ చెడు చెయ్యాలని కూడా ఆశించలేదు, మరి నాకెందుకు చెడు జరుగుతుంది, నాకెందుకు కష్టాలు వస్తున్నాయి అని చెప్పి. అయితే నీ ఆలోచన విధానం అనేది ఈ యొక్క యూనివర్స్కి చేరుతుంది. అంటే ఈ యొక్క ప్రపంచం, ఈ భూమండలం అంతా కూడా వ్యాపిస్తుందన్నమాట. వాటినే శబ్ద తరంగాలు అని చెప్పి అంటారు. ఈ యొక్క శబ్ద తరంగాలు అనేవి ఏ విధంగా పనిచేస్తాయి అంటే కనుక, నువ్వు మనసులో ఈ రోజంతా కూడా నేను సంతోషంగా ఉండాలి అని చెప్పి నువ్వు ఒక సంకల్పాన్ని తీసుకుంటే ఆ యొక్క శబ్ద తరంగాలు నీ మనసులో నుంచి ఈ యొక్క భూమండలం అంతా కూడా వ్యాపిస్తాయి. అప్పుడు యూనివర్స్ నీకు సహాయం చేస్తుంది ఈ రోజంతా కూడా నువ్వు సంతోషంగా ఉండడానికి. అలా కాకుండా ఈ రోజంతా కూడా నాకు ఏదో భయం భయంగా ఉంది, బాధగా ఉంది, కష్టంగా ఉంది, నాకేదన్నా జరుగుతుందేమో అని చెప్పి నువ్వు భయపడుతూ ఉన్నావంటే కనుక ఆ భయానికి తగ్గట్లుగానే నీ యొక్క మనసులో ఉండే శబ్ద తరంగాలు ఈ యూనివర్స్ అంతా కూడా వ్యాపిస్తాయి. అలా యూనివర్స్ అనేది నీకు నెగిటివ్ చేయడానికి సంకల్పించుకుంటుంది. అంటే ఏదైనా కానీ నీ మనసు నుంచే మొదలవుతుంది తల్లి. ఇక్కడ కర్మలు అన్న విషయానికి వస్తే ఈ యొక్క కర్మ అనేది ఏ విధంగా పనిచేస్తుంది అంటే కనుక, నువ్వు నిస్వార్థంగా ఎదుటి వారికి సహాయం చేసినప్పుడు, అంటే ఎవరైనా కానీ ఆపదలో ఉన్నప్పుడు, ఉదాహరణకి ఎవరికైనా కానీ ఆకలి వేస్తుంది అని చెప్పి అడిగినప్పుడు, నాకు పుణ్యం వస్తుంది కదా ఈ యొక్క అతని ఆకలి తీరిస్తే, కాబట్టి నేను అతని ఆకలి తీర్చి ఈరోజు మంచి పని చేసి పుణ్యం సంపాదించుకుంటాను అనే ఒక్క భావన ఏదైతే ఉంటుందో ఆ భావనతోటి కనుక నువ్వు అతని ఆకలి తీర్చే ప్రయత్నం చేస్తే అక్కడ నీ కర్మ అనేది మంచి కర్మ ఏ విధంగా నీకు సహాయపడదు. ఎందుకంటే నువ్వు అతనికి ఆహారాన్ని పెట్టి అది పెట్టడం వల్ల నువ్వు పుణ్యాన్ని ఆశిస్తున్నావు కాబట్టి. అది ఎప్పుడైనా కానీ ఆ కర్మ అనేది ఏది ఆశించకుండా నిస్వార్థంగా ఆ కర్మ నువ్వు చేసినప్పుడే భగవంతుడు నీకు సహాయపడతారు అన్న విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డా. ఇప్పుడు నీకు అర్థమైంది కదా. ఎప్పుడైనా కానీ ఎవరికైనా కానీ నువ్వు సహాయం కనుక చేయాలి అనుకుంటే ఆ సహాయం ద్వారా నువ్వు ఏది కూడా ఆశించకుండా నిస్వార్థంగా అతనికి సహాయం చేసినప్పుడు మాత్రమే నీ యొక్క కర్మ అనేది ఫలిస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఇక అంతేకాకుండా నీవు ఎప్పుడైతే నీ మనస్ఫూర్తిగా నీ మంచి కోసం నీ యొక్క ఆలోచన విధానంలో ఎటువంటి నెగిటివిటీ అనేది లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటూ అంతా మంచే జరుగుతుంది అని చెప్పి నువ్వు ఆలోచించుకుంటే ఖచ్చితంగా నీకు ఆ యూనివర్స్ అనేది అంతా కూడా మంచే చేస్తుందన్నమాట. ఇలా నువ్వు అదృష్టాన్ని ఆశిస్తే ఖచ్చితంగా నీకు అదృష్టమే వస్తుంది. ఉదాహరణకి నువ్వు నిద్ర లేచిన తర్వాత ఆ రోజంతా కూడా నువ్వు బద్ధకంగా మొదలుపెట్టి ఆ రోజంతా ఏ పని నాకు చేయబుద్ధి కావడం లేదు, ఏ పని మీద నాకు శ్రద్ధ లేదు, ఈ రోజంతా కూడా పడుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది అని చెప్పి నువ్వు అనుకుంటే ఎక్కడ అంట్లు అక్కడే ఉంటాయి, ఎక్కడ బట్టలు అక్కడే ఉంటాయి, ఇల్లంతా కూడా చాలా చండాలంగా ఉంటుంది. అంటే నీ యొక్క మనసులో ఆలోచన అనేది నెగిటివిటీని కోరుకుంటుందన్నమాట. అంటే నీ మనసులో నీకు ఏ పని కూడా చెయ్యాలి అని చెప్పి అనిపించడం లేదు కాబట్టి నీ యొక్క చుట్టూ వాతావరణం కూడా నెగిటివిటీగా మారిపోతుంది. కాబట్టి నీ యొక్క మనస్సు అనేది గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోతుంది. నీ మనస్సు అనేది ప్రశాంతతను కోల్పోతుందన్నమాట. అంటే నీ మనసులో ఒక రకమైన సోమరితనం, ఒక రకమైన బద్ధకం అనేవి నీ యొక్క మనస్సులో ఆలోచనలని నెగిటివ్గా మార్చేస్తాయి. నీ చుట్టుపక్కల వాతావరణాన్ని కూడా నెగిటివ్గా మార్చేస్తాయి. దానివల్ల కాస్తంత కోపం, ఆవేశం అనేవి వచ్చేస్తాయి అన్నమాట. బాధ కూడా కలుగుతూ ఉంటుందన్నమాట. దీనంతటికీ కూడా కారణం నీ మనసే కదా. అలా కాకుండా చక్కగా ఆ రోజు ఉదయాన్నే నిద్రలేచి కొంచెం ఒళ్ళు సహకరించకపోయినా కూడా ఆ టైంకి చేయగలిగిన పనులు నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇల్లు శుభ్రంగా ఊడ్చుకుని మంచిగా స్నానం చేసి అప్పుడు నువ్వు పడుకుంటే నీలో ఒక రకమైన పాజిటివ్ ఎనర్జీ అనేది ప్రవహిస్తుందన్నమాట. ఇలాగే నీ ఆలోచన విధానాన్ని పట్టే అదృష్టం కూడా నీ దగ్గరికి వచ్చి చేరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి బిడ్డ. ఇక ఎస్ అనే అక్షరం పేరున్న వ్యక్తి నీ జీవితంలో ఉంటే కనుక, లేదా నీ స్నేహితులలోనైనా కానీ, నీ యొక్క బంధువులలోనైనా కానీ, లేదా నీ యొక్క ఇరుగు పొరుగు వారిలో ఉన్నా కానీ, లేదా నీ యొక్క కొలీగ్స్ అంటే నువ్వు ఒక ఉద్యోగం చేసే దగ్గర నీ తోటి ఉద్యోగస్తులైనా కానీ, ఇలా ఎవరైనా కానీ ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మాత్రం నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కనుక ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి గల వారు ఎలా మనస్తత్వం అనేది వారిది ఏ విధంగా ఉంటుంది అంటే కనుక, వారు ఎప్పుడైనా కానీ మొదటగా వారి గురించి వారు ఆలోచించుకుంటారు. నిజానికి చెప్పుకోవాలి అంటే వారు ఎప్పుడూ కూడా వారికి కష్టాన్ని కలిగించుకోరు. వారి స్వార్థాన్ని మాత్రమే వారు చూసుకుంటూ ఉంటారు. అలా అని చెప్పి చెడ్డవారు కాదు, అలా అని చెప్పి పూర్తిగా నమ్మదగిన వారు కూడా కాదు. వారు చాలా అంటే చాలా తెలివైన వారు. కాబట్టి వారితో ఒకవేళ నీ యొక్క స్నేహితులలో ఉంటే చాలా మంచిది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి గల వారు, వారి వల్ల నీకు ఏ నష్టం కూడా జరగదు. అది ఎప్పటి వరకు అంటే కనుక వారికి నీ యొక్క బలం బలహీనతలు చెప్పకుండా ఉన్నంత వరకు, నీ యొక్క మర్యాదను నువ్వు కాపాడుకున్నంత వరకు, కొంచెం క్లోజ్గా అంటే కొంచెం నీకు దగ్గరగా ఉంటున్నారు, మంచిగా స్నేహితులయ్యారు అని చెప్పి కనుక నువ్వు అనుకుని వారితో నీ యొక్క కుటుంబ సమస్యలు, నీ యొక్క సమస్యలు, లేదా నువ్వు చెప్పకూడనటువంటి రహస్యాలు ఇవి ఏవైనా కానీ వారితో చెప్తే మొదట నీకు వారు చెప్పను అనే చెప్తారు. కానీ వారు అంటే అందరూ ఎస్ అనే అక్షరం ఉన్నవారు చెడ్డవారు అని చెప్పి ఇక్కడ నేను చెప్పడం లేదు. కొంతమంది ఉంటారు, వారు నీ యొక్క అంటే నువ్వు వారితో పెంచుకున్న స్నేహాన్ని బట్టి, పరిచయాన్ని బట్టి, వారితో నీకున్నటువంటి అనుభవాన్ని బట్టి వారు ఎటువంటి వారు అని చెప్పి నీకు ఒక అర్థం అనేది ఏర్పడుతుంది. వారు ఇలాంటి వారు, వారితో ఇలా జరిగింది ఒకప్పుడు నాకు, వారు మనం ఏదన్నా రహస్యాన్ని చెప్తే బయటికి చెప్పేస్తారు, వారి వల్ల నాకు నష్టం జరిగింది లేదా వారి వల్ల నాకు లాభం జరిగింది, ఇటువంటివన్నీ కూడా తెలిసిపోతాయన్నమాట. అలా నీకు ఎవరైనా కానీ రాంగ్గా అనిపిస్తే ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా అయితే మాత్రం నీకు కొన్ని నష్టాలు అనేవి జరగబోతున్నాయి. ఆ నష్టాల నుంచి నువ్వు ముందుగానే జాగ్రత్త పడాలి. అవి జరగకుండా నీ జీవితంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ యొక్క సందేశం అనేది నీ ముందుకు రావడం జరిగింది. అంటే నువ్వు ఎప్పుడూ కూడా ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి దగ్గర చాలా తెలివిగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాకుండా వారు మంచితనం అనే ముసుగుతోటి నీతో రహస్యాలు అన్నీ చెప్పించుకునే ప్రయత్నం చేస్తారు. నీ యొక్క బలహీనతలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. నీ యొక్క ఆదాయం తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. నీ యొక్క రహస్యమైన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వాటన్నింటినీ కూడా నువ్వు చెప్పకుండా గోప్యంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా వారితో ఏంటి అంటే ఏంటి అన్నంత వరకే ఉండాలి తప్ప అతిగా వారితో ఎక్కువ స్నేహం అనేది పనికిరాదు. అది అందరూ ఎస్ అనే అక్షరం ఉన్నవారికి వర్తించదు, కొంతమందికి మాత్రమే. కొంతమంది ఎవరు అయితే మంచి కోరతారు, ఎవరు అయితే నీ చెడు కోరతారు అని చెప్పి నీకు తెలుస్తుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్నవారు చాలామంది మంచివారు కూడా ఉన్నారు. కాబట్టి అందరినీ దూరం చేసుకోవద్దు. అలా అని చెప్పి అలా అని చెప్పి అందరినీ దగ్గర చేసుకోకూడదు. ఏదైనా కానీ మనకి వారితో ఉన్న అనుభవం మీద, స్నేహం మీద, మనకున్న పరిచయం మీద ఆధారపడి ఉంటుంది. దాన్ని బట్టి నువ్వు కనుక కేటాయించుకోగలిగితే నీ జీవితంలో జరిగే నష్టాలను చాలా వరకు కూడా ఆపుకున్న దానివి అవుతావు. ఎందుకంటే ఒకరికి నీ బాధలు చెప్పడం వల్ల, ఒకరికి నీ కష్టాలు చెప్పడం వల్ల నీకొచ్చే ఉపయోగం ఏది కూడా ఉండదు. ఎప్పుడైనా కానీ ఎదుటి వ్యక్తులు సంతోషకరమైన మాటలని మాత్రమే నువ్వు నుంచి కోరుకుంటారే తప్ప నీ బాధలని కష్టాలని పంచుకోవాలి, వాటిని పరిష్కరించాలి అని చెప్పి ఎవ్వరూ కూడా కోరుకోరు. కాబట్టి ఎవరితోనైనా కానీ నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉంచుకునే విధంగానే నువ్వు మాట్లాడుకోవాలి తప్ప వారి ద్వారా నువ్వు ఇబ్బంది పడి వారి ద్వారా నువ్వు కష్టపడేటట్లుగా నీ యొక్క ప్రవర్తన వారి పట్ల ఉండకూడదు అన్న విషయాన్ని కూడా నువ్వు తప్పకుండా గుర్తుంచుకోవాలి. లేకపోతే గుండెలు పగిలేలా బాధపడాల్సి వస్తుంది. ఒంటరి దానిగా ఒక గదిలో కూర్చొని ఏడవాల్సి వస్తుంది. అటువంటి ఆ రోజు అనేది నీకు రాకూడదు అన్న విషయంతో నీకు ముందుగానే ఈ యొక్క సందేశం అనేది అందించడం జరిగింది. బిడ్డ, నా బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అనే కదా అమ్మ ఈ తండ్రి కోరుకునేది. ఎన్నోసార్లు పాదాల మీద పడి బాధల్ని చెప్పుకున్నావు, కష్టాలని చెప్పుకున్నావు, సమస్యలను చెప్పుకున్నావు, పరిష్కరించమని ప్రాధేయపడ్డావు. అయినప్పటికీ కూడాను కొన్ని కారణాల వల్ల నీ యొక్క సమస్యల పరిష్కారం అనేది ఆలస్యం అయి ఉండవచ్చు. కానీ వాటన్నింటికీ కూడా నీ యొక్క మనస్థితిని కూడా మార్చుకోవడం వల్ల కొన్ని దూరం అవుతాయి అని చెప్పి ఈరోజు ఈ సందేశం ద్వారా నీకు చెప్పడం జరిగింది. అదేవిధంగా చేసే కర్మల నుంచి ఎటువంటి ప్రతిఫలాన్ని ఆశించకుండా నువ్వు మంచి కర్మలు చేస్తే అది నీకు తొందరగా రిజల్ట్ను చూపించకపోయినా నువ్వు ఆపదలో ఉన్నప్పుడు, నీకు అవసరమైనప్పుడు, నీకు కష్టకాలంలో ఉన్నప్పుడు ఆ మంచి కర్మ తప్పకుండా నీకు సహాయపడుతుంది, ఏదో ఒక రూపంలో వచ్చి నిన్ను ఆదుకుంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అది కూడా నిస్వార్థంగా చేస్తేనే. అర్థమైంది కదా తల్లి? ఈరోజు ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించావు అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సందేశం నీకు నచ్చింది అని చెప్పి కూడా అనుకుంటున్నాను. నచ్చింది ఈ వీడియో అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. బాబాగారి మీద మీకు ఏమాత్రం నమ్మకం, విశ్వాసం ఉన్నా వీడియోకి లైక్ రూపంలో అందరూ కూడా తెలియచేయండి. కింద కామెంట్స్ రూపంలో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.